Good morning everyone. బత్తలపల్లికి సంబంధించి ఒక ల్యాండ్కు సంబంధించి మఠ భూమికి సంబంధించి నాకు సంబంధం ఉంది అని చెప్పేసి కొన్ని పేపర్లలో కథనాలు రావడం జరిగింది. వాటికి నాకు ఎటువంటి సంబంధము లేదు. ఇప్పటికే అక్కడ కమ్యూనిస్టు వాళ్ళకు ఆధ్వర్యంలో కొంతమంది గుడిసెలు వేసుకోవడం జరిగింది. వాటికి కూడా నేను ఎక్కడే కానీ అభ్యంతరము చెప్పలేదు. ఎందుకంటే అది మఠం భూమి అయి ఉంటే కనుక ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మీరైనా పట్టాలు ఇవ్వండి, ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఇవ్వకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాతైనా వాటికి పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేస్తాము. దానికి నాకు ఎటువంటి సంబంధము లేదు. గతంలో కూడా ఈ విధంగానే నాది కాని భూమిని నాది అంటూ చెప్తూ నిందలు వేయడం జరిగింది. నేను వాటికి ఎప్పటికప్పుడు వివరణ ఇచ్చినాను. అయినా ఇప్పటికీ కూడా వాటినే పట్టుకొని వాటి మీదనే రాజకీయం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, నా భూమి లేదో నేను క్లియర్ కట్గా చెప్తున్నాను. నేను ఎక్కడే కానీ దేవాదాయ సేవకుల భూములు కానీ, మఠం భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, ఇలాంటి భూములు ఎక్కడే కానీ కొన్న దాఖలాలు ఎక్కడే కానీ లేవు. సో నాది క్లియర్ కట్గా ఉన్న భూములు మాత్రమే నేను తీసుకోవడం జరిగింది. ఈ భూమికి నాకు ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి నాది అని చెప్పుకుంటా అంటే ఎవరైనా కానీ వాటిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మీరు ఇప్పుడు మీ చేతిలో ప్రభుత్వం ఉంది కదా, మీకు చేతనైతే ఆ గుడిసెలు వేసుకున్న పేదవాళ్లకు పట్టాలు ఇప్పించే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అన్న ఓకే అన్న, మీరు చెప్పింది కరెక్ట్, మేము విన్నాము. బట్ కానీ మీరు చెప్తున్నది కరెక్ట్ కాదన్న, మీరు అంటున్నది కూడా కరెక్ట్ కాదన్న. ఇప్పుడు లేనిపోనివన్నీ నా మీదకి తోస్తున్నారు అంటున్నారు కదా, అది తప్పన్నా. సరే అన్న, మీరు చెప్పిందే కరెక్టే అనుకున్నాం. ఒకటన్నా, నేను చెప్తున్నది ఏంటి అంటే, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ ప్రభుత్వంలో ఇవ్వలేకపోతే అనలేదు మీరు, ఇవ్వకపోతే అన్నారు. అంటే అది ఇవ్వలేకపోతే దాని కిందకే వస్తుంది అనమాట. ఇవ్వలేకపోతే అనేది తప్పన్నా. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఐదేళ్ళు ఏలారు కదా, ఐదేళ్లలో మీరు డైలీ ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చేశారు కదన్నా. గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చేసినప్పుడు అప్పుడు మీకు ప్రజలు చెప్పలేదన్నా, మాకు ఇల్లు లేవు, ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు లేవు అని చెప్పేసి మీకు చెప్పలేదన్నా. ఇప్పుడు మీరు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు. మీ ప్రభుత్వం వచ్చేదాకా ప్రజలు అంటే మేము వేచి వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇచ్చేస్తారన్న. సో కానీ మీరు చెప్తున్నది రాంగ్ అన్న. మా ప్రభుత్వం వచ్చేదాకా వెయిట్ చేయండి అన్నట్టుగానే మాట్లాడుతున్నారు.
సరేనా. మీరు ఇంకొకటి, మీ మీద కొన్ని కొన్ని వైరల్ అవుతున్నాయి. అంటే మీరు చెప్పినట్టుగానే మీ మీదకి లేనిపోనని తోటే తోసేస్తున్నారు అంటున్నారు కదా, అది నిజమే. బట్ మీరు ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర ఏదో గుర్రాల కోట ఏదో పెట్టారంట కదా కొండ మీద, ఆ కొండ ఎవరిదన్నా? సరే, ఆ కొండ సంగతి వదిలేసేయండి. చాలామంది ప్రజలు ఏమంటున్నారంటే బయట ఆ కొండ కబ్జా చేసేసారు అని చెప్పేసి అంటున్నారన్న. సరే, అది వదిలేసేయండి. ఇప్పుడు మీరు అన్నారు కదా నాకు ఆ భూమికి ఎటువంటి సంబంధం లేదు అని. మీకు ఆ భూమికి ఎటువంటి సంబంధం లేనప్పుడు మీరు ఎందుకన్నా అంత టెన్షన్ టెన్షన్గా ఆ వీడియో చేయడం ఎందుకు, ఆ వీడియో పెట్టడం ఎందుకు? ఆ వీడియో పెట్టడం వల్ల ఇప్పుడు మీ మీద హండ్రెడ్ పర్సెంట్ అనేది డౌట్ అనేది అందరికీ వచ్చేసింది. పదహారు వేల మంది చూశారు ఆ వీడియో, ఇంకా వైరల్ అవుతుంది. నిమిష నిమిషానికి ఒక వే ఒక వంద మంది, టూ హండ్రెడ్ అంటే రెండు వందల మంది చూస్తున్నారు అనమాట ఆ వీడియో అయితే. ఓకేనా? బట్ కానీ ప్రజల్ని మభ్య పెడుతున్నారన్న మీరు. ఇప్పుడు కూడా మీరు ఏమంటున్నారు, ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేయలేరు, మేమే చేస్తాము, మా ప్రభుత్వంలో ఇంకా వెయిట్ చేయండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వం వచ్చేదాకా ఐదేళ్ళు మేము ఆగాలన్న, ఈ ప్రభుత్వంలో ఇస్తారులేండి అనే ధైర్యం చెప్తున్నారన్న మీరు. ఫస్ట్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏమంటున్నారంటే, ఈ భూమికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నా మీదకి రావద్దండి, మా ప్రభుత్వంలో మేము ఇస్తాము, ఈ ప్రభుత్వంలో ఇవ్వలేరు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు మీరు. సో అలా మాట్లాడడం తప్పన్నా. దయచేసి మీరు ఇలాంటి యాక్షన్స్ అనేవి తీసుకోకండి, వెంట వెంటనే వీడియోలు చేయడం అనేది. ఓకేనా? కొంచెం కూల్ అవ్వండి అన్న, ఓకేనా? ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే అది ఇంకొక వన్ మంత్ లోపల, వన్ మంత్ కూడా పట్టదు, వన్ మంత్ లోపలే అది క్లియర్ అయిపోతే అందరికీ పట్టాలు ఇచ్చేస్తారు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అది కేసు నడుస్తుందంట, ఆ కేసు కూడా క్లియర్ అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరేం భయపడకండి అన్న. ఓకే, బాయ్ అన్న.